Hi hello welcome to our channel. So ఇప్పుడు మనకి రీసెంట్గా మూవీ గేమ్ చేంజర్ రాబోతుంది. సో దానికి జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన సాంగ్కి పాడింది anirudh అని చెప్పేసి ఈ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఎందుకంటే అది బేసిక్గా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు, తమన్ గారి మ్యూజిక్ డైరెక్టర్లో జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన సాంగ్ని పాడింది anirudh. ఇది ఎంతవరకు నిజం? సో సాంగ్ ఎలా ఉండబోతుంది, ఎప్పుడు రిలీజ్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో బేసిక్గానే anirudh గారు ఎంత మంచి మ్యూజిక్ డైరెక్టర్, ఇప్పుడు మనకి దేవరా మ్యూజిక్ బీజిఎం అనేది చూస్తేనే ఆయన అర్థమైపోతుంది. బట్ ఆయన ఒక సాంగ్ పాడారు, అది కూడా దానికి కొరియోగ్రఫీగా చేసింది జానీ మాస్టర్ అని చెప్పేసి న్యూస్ వస్తుంది. అందులో ఎంతవరకు నిజం ఉంది, ఎలా ఉండబోతుంది ఆ సాంగ్ నిజంగా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలిసినటువంటి న్యూస్ ఏంటంటే చాలా ఛానల్స్లో కూడా జానీ మాస్టర్ గారు చెప్పున్నారు, ram charan గారు చేసేటువంటి ఈ సాంగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, మ్యూజిక్ ఎరక్కొట్టేశారు తమన్ గారు అని చెప్పేసి ఇప్పుడు చాలా చాలా సార్లు చాలా ఈవెంట్స్లో చెప్పారు ఆయన. ఆ సాంగ్ విఎఫ్ఎక్స్తో ఉంటుందంట. మొన్నే రీసెంట్గా ఆ కంటెంట్ ఎలా ఉండబోతుందో కూడా చెప్పారు. ఒక మంచి ఐడియా ఇచ్చారు shankar గారు నాకు కొరియోగ్రాఫ్ చేయడానికి. అది ఒక కంటెంట్తో వెళ్తుంది, అలాగే విఎఫ్ఎక్స్ పార్ట్ కూడా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది, కొత్త ప్రయోగం చేసామని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే అందరికీ తెలిసినటువంటి గేమ్ చేంజర్లో జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేస్తున్నారు అనేటువంటి సాంగ్కి సింగరు anirudh అని తెలిసింది. అది తెలిసిన తర్వాత అసలు ఎవరికి ఆ సాంగ్ ఎప్పుడెప్పుడు వినేయాలనేటువంటి ఎగ్జైటింగ్లో ఉన్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. సో ఇప్పటికే రామచ్చ మచ్చ సాంగ్ వచ్చింది, అది ఫుల్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తుంది. దీని తర్వాత ఇప్పుడు టీజర్ రాబోతుంది. ఇదే అక్టోబర్ మంత్లో మంత్ ఎండింగ్కి థర్డ్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నారని కూడా చెప్పారు.
సో
ఆ థర్డ్ సాంగ్ నిజంగా జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేసినటువంటి సాంగ్, ఆ సాంగ్ పాడినటువంటి anirudh అని కనుక తెలిస్తే సోషల్ మీడియా మొత్తం తగలడిపోద్ది. అసలు మైండ్ బ్లోయింగ్. ఇప్పటివరకు రాని కంటెంట్లు అన్నిటికంటే కూడా నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది ఆ సాంగ్కి.
సో
ఎందుకంటే anirudh బేసిక్లీ ఒక మంచి మ్యూజిక్ డైరెక్టరే కాదు, మంచి సింగర్ కూడా.
అవును
తెలుగులో గాలివాలుగా ఓ గులాబీ వాళ్ళ అజ్ఞాతవాసిలో ఆ సాంగ్ కావచ్చు, అలాగే దోస్తి అనే సాంగ్ తమిళ వర్షన్ పాడింది ఆర్ఆర్ఆర్లో Anirudh.
అవును సాంగ్ ఉందా? అవును, Okay.
So fear song, అసలు ఫియర్ సాంగ్ రీసెంట్ టైమ్స్లో ఫియర్ సాంగ్ అనేది ఎంత వైరల్ అయింది, ఎంత గూస్ బంప్స్ తెప్పించిందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో నా ఫ్యాన్స్ అందరి యొక్క ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఒక ఫియర్ సాంగ్ లాగా, ఫియర్ కంటే మించినటువంటి సాంగ్
సో ఇది హీరో ఎలివేటెడ్ సాంగ్ అయి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారా?
హీరో ఎలివేటెడ్ సాంగ్ ఆల్రెడీ వచ్చేసింది మనకి, అది రామచ్చ మచ్చ హీరో ఇంట్రొడక్షన్ సాంగ్.
అవును, రామచ్చమచ్చ.
యాక్చువల్గా మూడు క్యారెక్టర్స్ ప్లే చేస్తున్నారు, ఒక స్టూడెంట్ క్యారెక్టర్, ఒక ఐఏఎస్ క్యారెక్టర్ అండ్ ఒక ఫాదర్ క్యారెక్టర్. సో నాకు తెలిసి స్టూడెంట్ క్యారెక్టర్ తాలూకు ఏమైనా సాంగ్ ఉంటుందేమో, ప్రయోగం ఏదో విఎఫ్ఎక్స్ అన్నారు కదా, నేను అనుకుంటున్నాను ఏదైనా అయ్యుండొచ్చు. కానీ గేమ్ చేంజర్లో అనిరుద్h గారు ఒక సాంగ్ పాడారు అన్న హై ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాన్స్ అందరికి కూడా చాలా ఎగ్జైటింగ్ కలిగిస్తుంది. రామచ్చ మచ్చకి two three times blockbuster అయిపోతుంది. ఎందుకంటే shankar గారి డైరెక్షన్, ram charan గారు ఆ సాంగ్లో డ్యాన్స్ వేస్తారు, అలాగే Jani master choreographer, Jani master Ram Charan గారి సాంగ్కే ఫుల్ క్రేజ్ ఉంటుంది మార్కెట్లో. దానికి తోడు దాన్ని anirudh గారు పాడుతున్నారంటే అసలు కనీ విని ఎరుగనటువంటి బ్లాక్ బస్టర్ అయిపోద్ది ఆ సాంగ్ అయితే మాత్రం.